హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి చింతకాయ నువ్వులు పచ్చడి. చింతకాయ పచ్చడిని మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటుంటాం కదండి. కానీ ఓసారి చింతకాయ నువ్వులు కాంబినేషన్లో పచ్చడిని ఒకసారి ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుల్లగా, స్పైసీగా, కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా చింతకాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. చింతకాయలు ముదురుగా అయితే లోపల గింజలు తీసేసుకోవాలి, లేతవి అయితే గింజలు తీయక్కర్లేదండి. నేనైతే పావు కేజీ చింతకాయలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని వేసి వేయించాలండి. ఆయిల్ వేయక్కర్లేదు. నువ్వులు మాడిపోకుండా చిటపట అనేంత వరకు వేయించి వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే ప్యాన్లో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 15 పచ్చిమిరపకాయలను వేసి వేయించండి. పచ్చిమిరపకాయలకి మధ్యలో ఘాట్లు పెట్టండి, లేకపోతే పేలే అవకాశం ఉంటుంది. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మనం ముందుగా వేయించాం కదండి నువ్వుల్ని, ఒక 6 వెల్లుల్లి రేకలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసి మిక్సీ పట్టండి. ఇవి మిక్సీ పట్టిన తర్వాత ఇంకా దీనిలో కాస్త కొత్తిమీర తురుము, మనం ముందుగా చింతకాయల్ని కట్ చేసి ఉంచాం కదండి చింతకాయలు, కొద్దిగా వాటర్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. చింతకాయలు లేతవైతే వాటర్ అక్కర్లేదండి. నేను తీసుకున్న చింతకాయలు ముదురు లేత రెండు ఉన్నాయి, అందుకనే వాటర్ వేస్తున్నాను. ఈ పచ్చడి మరీ బరగ్గా కాకుండా మరీ మెత్తగాను కాకుండా సమానంగా ఉండే విధంగా చూసుకోవాలండి. బరగ్గా ఉండే విధంగా మిక్సీ పట్టుకుంటే మనం పచ్చడి తినేటప్పుడు నాలుగుకి గరుగ్గా కొట్టుకుపోయినట్టు ఉంటుందన్నమాట. మెత్తగా ఉంటేనే బాగుంటుంది. మీకు ఇంకా నచ్చితే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవచ్చు. స్వీట్ని ఇష్టపడేవారైతే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవచ్చండి. అని పోపు పెట్టుకుందాం. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, కాస్త ఇంగువ, కాస్త కరివేపాకును వేసి వేయించండి. చిటికెడు పసుపును కూడా వేయండి, వీడియో క్లిప్ మిస్ అయింది. పోపు బాగా వేగిన తర్వాత పచ్చడిని వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చి స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, చింతకాయ నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి కారం, ఉప్పు అన్నీ సమానంగా ఉంటేనే బాగుంటుందండి. పులుపుదనంగా ఉంటుంది కాబట్టి మనం కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. స్పైసీగా, పుల్లగా, కమ్మగా పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. చింతకాయ పచ్చడిని మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఓసారి పద్ధతిలో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఇడ్లీ, దోశ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది.
పచ్చడిని ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే 10 రోజుల పాటు పాడవకుండా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.